నిజమైన మేధావి. రాజు తెలివైన కుర్రాడు. ఒకరోజు సెలయేటి దగ్గర నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా అతనికో గొంతు వినిపించింది. అది పక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తోందని గమనించాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషి లాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిచిపెట్టమని రాజును అర్థించింది. చిన్న రూపంలో ఉన్న జీవిపై ఏమాత్రం అనుమానం రాని రాజు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి ఒక దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసి రాజు భయంతో ఎవరు నువ్వు అని అడిగాడు. నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన రాజు, నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు అని అడిగాడు. దానికి ఆ భూతం, ఎందుకు ప్రవేశించలేను, కావాలంటే చూపిస్తాను అంటూ సీసాలోకి ప్రవేశించింది. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా రాజు వెంటనే ఆ సీసా మూత పెట్టేశాడు. అది చూసిన భూతం, దయచేసి నన్ను విముక్తిని చెయ్యి, నేను నీకు ఏమాత్రం హాని చేయను అని బతిమలాడసాగింది. నేను నిన్ను బయటికి వదిలితే వెంటనే నన్నే తినాలని అనుకున్నావు అన్నాడు రాజు. భూతం, నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకు ఒక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని ముట్టుకున్న వెంటనే రోగాలు మాయమైపోతాయి. హాయిగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ముందుగా నువ్వు ఏ వస్తువును తాకితే అది బంగారంగా మారిపోతుంది అని చెప్పింది. దాని మాటలు నమ్మిన రాజు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. భూతం ఇచ్చిన అద్భుతమైన మంత్రదండం సహాయంతో అది చెప్పిన సంగతి కూడా గుర్తుంచుకొని మరి దేనిని ముట్టుకోకుండా నేరుగా వెళ్ళి పెద్ద చెట్టును ముట్టుకున్నాడు. అది బంగారంగా మారింది. కొద్ది కాలంలోనే రాజు సంపన్నుడయ్యాడు.
దొంగలో మార్పు. రాంబాబు ఐదో తరగతి చదువుతున్నాడు. చిన్నతనం నుంచి ఇతరుల వస్తువులు దొంగతనం చేయడం అలవాటు. స్కూల్లో తన తోటి పిల్లలకి చెందిన పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు కూడా ఎవరికీ తెలియకుండా తీసుకువస్తుంటాడు. స్కూల్లో ఇంటర్వెల్ ఇచ్చిన సమయంలో పిల్లలందరూ బయటికి వెళ్ళిపోతే వారి స్కూల్ బ్యాగులను పరిశీలన చేస్తుంటాడు. ఒకసారి ధీరజ్ అనే కుర్రవాడు రంగురంగుల బొమ్మల పుస్తకం తెస్తే దానిని మాయం చేశాడు. వాడు ఏడుస్తూ రెండు రోజులు బడికి కూడా రాలేదు. స్కూల్లో అమ్మే నోటు పుస్తకాలు కొనుక్కోవడానికి కృష్ణప్రసాద్ అనే కుర్రవాడు నోటు పుస్తకంలో ఐదు, పది రూపాయల నోట్లు పెట్టుకొని బడికి తీసుకువస్తే ఎవరికీ తెలియకుండా వాటిని తస్కరించాడు. దొంగతనాలు చేయడం రాంబాబుకి ఎంతో సరదాగా ఉండేది. వస్తువులు పోయిన వారు ఏడుస్తున్నా, బాధపడుతున్నా సంతోషించేవాడు. ఇతరుల వస్తువులు దొంగతనంగా తీసుకువస్తానని తల్లిదండ్రులకు కూడా తెలియనిచ్చేవాడు కాదు. ఆ అలవాటు ఎందుకు వచ్చిందో తెలియదు కానీ దొంగతనం చేయడంలో సరదా ఉండేది. ఇతరుల వస్తువులు మాయం చేస్తున్న విషయం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడేవాడు. శనివారం సివిల్ డ్రెస్ వేసుకునే రోజున మురళి అనే కుర్రవాడు ఖరీదైన అందమైన చెప్పులు తొడుక్కొని వచ్చాడు. క్లాస్ రూమ్ బయట విప్పి అందరూ లోపల కూర్చుంటారు. టీచర్ని పాస్కి వెళతానని బయటికి వచ్చి ఆ చెప్పులు వేసుకొని బయటికి వెళ్ళి దూరంగా తుప్పల్లో పడేసి ఏమీ ఎరుగనట్టు మళ్ళీ క్లాస్ రూమ్లోకి వచ్చేశాడు. ఆ తర్వాత ఆ చెప్పులు ఎలా పోయాయన్న విషయం ఎవ్వరికీ తెలీదు. చెప్పులు పోగొట్టుకున్నందుకు మురళిని వాళ్ళ నాన్నగారు చితక్కొట్టారు. రాంబాబు మామయ్య అమెరికాలో ఉంటున్నాడు. ఒకనాడు అమెరికా నుంచి వచ్చినప్పుడు రాంబాబుకి ఒక కారు బొమ్మను ప్రెజెంట్ చేశాడు. నేల మీద పెట్టి ఆ కారుకి కీ ఇస్తే అది అటూ ఇటూ తిరుగుతుంది. దానికి ఏ వస్తువైనా అడ్డు వస్తే హారన్ కూడా కొడుతుంది. ఈ కారు బొమ్మ రాంబాబుకి ఎంతో నచ్చింది. ఇంటి పక్క పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఈ బొమ్మను చూపించి నడిపించి ఆనందించేవాడు. ఈ కారు బొమ్మ ఇండియాలో ఎక్కడా దొరకదని, దేశం మొత్తం మీద తన దగ్గరే ఉందని మురిసిపోయేవాడు. ఒకనాడు ట్యూషన్కి కారు బొమ్మని తీసుకువెళ్ళి అక్కడ పిల్లలందరికీ చూపించాడు. వచ్చే సమయానికి ఆలస్యమైపోయి చీకటి పడింది. ప్లాస్టిక్ సంచిలో పెట్టుకుని పుస్తకాలతో పట్టుకొని వస్తుండగా గుర్తు తెలియని వ్యక్తి సైకిల్ మీద బ్యాగుతో సహా కారుని గద్దలా తన్నుకుపోయాడు. రాంబాబు దొంగ దొంగ అంటూ అరుచుకుని సైకిల్ వెంట పరిగెత్తినా ఫలితం కనిపించలేదు. ఏడుస్తూ ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పాడు. అన్నం కూడా తినాలనిపించలేదు. బెంగ పెట్టుకున్నాడు. తల్లిదండ్రులు ఎంత ఊరడించినా ఊరుకోవడం లేదు. రాంబాబు ఫ్రెండ్స్ సానుభూతి చూపిస్తుంటే మరీ ఏడుపు వస్తుంది. ఒకరోజు బీరువా మీద పుస్తకాలు సర్దుతుండగా అట్టపెట్టె కింద పడి దొంగతనంగా తెచ్చిన పెన్నులు, పెన్సిళ్ళు, ఇతర వస్తువులు కింద పడ్డాయి. వాటిని చూసిన రాంబాబు మనసు చలించిపోయింది. మన వస్తువులు ఇతరులు తస్కరిస్తే ఎంత బాధ కలుగుతుందో మొదటిసారి అర్థమైంది. తాను చేసిన దొంగతనాల కారణంగా తన ఫ్రెండ్స్ ఎంతలా బాధపడ్డారో అప్పటి నుంచి ఇతరుల వస్తువుల మీద ఆశపడకుండా, దొంగతనాల జోలికి పోకుండా మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు.
తోడేలు సాకు. ఒక తోడేలు పారుతున్న సెలయేటి ఎగువన నీరు త్రాగుతుండగా దిగువ కాలు కడుక్కుంటున్న గొర్రెపిల్లను చూసింది. తోడేలు ఆ గొర్రెపిల్లను ఎలాగైనా తినాలని భావించింది. అందుకోసం ఒక సాకు ఉంటే బావుంటుందని అనుకుంది. గొర్రెపిల్లను చూస్తూ తోడేలు, నేను ఈ సెలయేటిలో నీళ్లు తాగుతుండగా వీటిని బురదమయం చేయడానికి నీకు ఎంత ధైర్యం అని అంది. తోడేలుకు గొర్రెపిల్ల బదులిస్తూ, నీవు ఉన్న చోట నుండే నీరు నా వద్దకు వస్తున్నాయి. అలాంటప్పుడు నీవు తాగే నీటిని నేను ఎలా బురదమయం చేయగలను అంది. తోడేలు ఇంకా ఏదో సాకు దొరకబుచ్చుకోవాలని ప్రయత్నించింది. గొర్రెపిల్లపై అరుస్తూ, నువ్వు నా గురించి సంవత్సరం క్రితం కూడా అలాగే మాట్లాడావు అంది. తోడేలు మాటలకు నేనింకా అప్పటికి పుట్టనే లేదు అని ప్రశాంతంగా బదులిచ్చింది గొర్రెపిల్ల. కావచ్చు, అప్పుడు నీ తండ్రి కావచ్చు అని అరుస్తూ కోపంతో తోడేలు గొర్రెపిల్ల మీద పడి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నమిలేసింది. దేవుడికి ఉత్తరం. ఒక గ్రామంలో సోము అనే అమాయకమైన కుర్రవాడు ఉండేవాడు. అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. భోజనానికి, మిగతా అవసరాలకు ఇరుగు పొరుగు వాళ్ళు సాయం చేసేవాళ్ళు. పాఠశాల చదువు కూడా వాళ్ళ దయాదాక్షిణ్యాల వల్లే సాధ్యమైంది. ఒకసారి సోము దగ్గర పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బుల్లేవు. నమ్ముకున్న వారికి దేవుడే సాయం చేస్తాడని ఎవరో అనగా ఒకసారి విన్నాడు. దేవుడికి ఉత్తరం రాసి తనకు కాస్త డబ్బు సహాయం చేయమని అడగాలని నిర్ణయించుకున్నాడు. దేవునికి ఉత్తరం ఎలా రాస్తే బాగుంటుందా అని చాలాసేపు ఆలోచించి చివరకు ఇలా రాశాడు. దేవుడా, నాకెవరూ లేరు. నేను నిన్నే నమ్ముకున్నాను. దయచేసి నా మీద జాలి చూపి పుస్తకాలు కొనుక్కునేందుకు వంద రూపాయలు పంపించు. చిరునామా రాయాల్సిన చోటులో దేవుడు స్వర్గం అని రాసి పోస్ట్లో ఆ ఉత్తరం వేశాడు. పోస్ట్ మ్యాన్ అన్ని ఉత్తరాలతో పాటు సోము ఉత్తరాన్ని కూడా పోస్టాఫీసుకు తీసుకువెళ్ళాడు. అక్కడి పోస్ట్ క్లర్కు ఆ ఉత్తరం పైన ఉన్న అడ్రస్ చూసి ఆశ్చర్యపోయి దాన్ని పోస్ట్ మ్యాన్కు అందించాడు. ఆయన ఆ ఉత్తరం తెరిచి చదివాడు. ఆ ఉత్తరంలోని సున్నితమైన అంశం పోస్ట్ మాస్టరు హృదయాన్ని తాకింది. అతను సోముకు డెబ్బై ఐదు రూపాయలు మనీ ఆర్డర్ పంపించాడు. నాలుగు రోజుల తర్వాత సోము నుండి దేవుడికి మరొక ఉత్తరం వచ్చింది. అందులో, దేవుడా, నువ్వు చాలా గొప్పవాడివి. నా మొర ఇంత త్వరగా ఆలకిస్తావని నేను అనుకోలేదు. అయితే నాకు కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే లభించాయి. నువ్వు వంద రూపాయలు పంపించి ఉంటావు. కానీ పోస్ట్ మ్యాన్ అందులో నుంచి ఇరవై ఐదు రూపాయలు కాజేసి ఉంటాడు. పర్వాలేదు, అది నీ తప్పు కాదుగా. మరింకేదైనా అవసరం ఏర్పడితే నీకు మళ్ళీ ఉత్తరం రాస్తాను అని ఉంది. అది చదివిన పోస్టు మాస్టరు సోము అమాయకత్వానికి జాలిపడ్డాడు.
దేశభక్తి. శౌరికి చిన్నతనం నుంచి దేశసేవ చేయాలని కోరిక. వాడు కూడలి దగ్గర పిల్లలకు దేశసేవ ఉపన్యాసాలు ఇచ్చేవాడు. స్వయంగా సంపాదించే మార్గం చూసుకో, నాతో పొలం పనులకు రా అంటూ వాడిని కోప్పడేవాడు తండ్రి. అయితే శౌరి తండ్రి స్వార్థపరుడిలా కనిపించేవాడు. ప్రతివాడూ దేశం గురించి కూడా ఆలోచించాలి, స్వార్థం మానుకోవాలి అనేవాడు. కొందరు ఊరి పెద్దలు ఇక్కడి మూర్ఖులకు నీ ఉపన్యాసాలు అర్థం కావు. రాజధానికి వెళ్ళి రాజుగారిని కలుసుకో, అక్కడ నీ శ్రమకి గుర్తింపు లభిస్తుంది అన్నారు. శౌరి రాజధానికి వెళ్ళాడు. ఉద్యానవనంలో రాజుగారిని కలిశాడు. దేశసేవ చేయడానికి ఊరు వదిలి వచ్చాను అన్నాడు. తన గురించి అంతా చెప్పాడు. రాజు శౌరిని అభినందించాడు. కొన్నాళ్ళైనా అతిథిగా ఉండు అన్నాడు. మర్నాడు శౌరి సత్రం ఖాళీ చేశాడు. రాజుగారు వాడిని విడిదికి తీసుకువెళ్ళాడు. అది చాలా విశాలమైన భవంతి. ఇంటి నిండా సేవకులు. వాళ్ళు ముందు గదిని అలంకరిస్తున్నారు. ఈ భవంతిలో విశ్రాంతి తీసుకో, నేను నాలుగు రోజుల్లో వస్తాను అని వెళ్ళిపోయాడు రాజు. లోపలి గదికి అడుగుపెట్టి నిర్ఘాంతపోయాడు శౌరి. లోపల ఇరవై గదులు ఉన్నాయి. అన్నీ బూజుపట్టి ఉన్నాయి. పైగా గబ్బిలాల కంపు. పరదాలు చిరిగి, తలుపులు విరిగి, గుచ్చులు పగిలి ఉన్నాయి. శౌర్య పనివాళ్లతో లోపలి గదులు శుభ్రం చేయండి అన్నాడు. నాలుగు రోజుల్లో మొత్తం భవంతి శుభ్రపడింది. కొత్త పరదాలు, కిటికీలు, అమీరాయి పెరడు శుభ్రపడింది. పూల మొక్కలు, పచ్చ మొక్కలు నాటబడ్డాయి. ఆ రోజు రాజుగారు శౌరిని చూడవచ్చారు. ఆయన భవంతిని చూసి అద్భుతంగా ఉంది. భవంతి స్వరూపమే మారిపోయింది అంటూ శౌరిని మెచ్చుకున్నాడు. వీళ్ళు ఇరవై గదులను పాడుపెట్టారు. ముందు గదినే అలంకరిస్తూ కూర్చున్నారు. ముందు గది ఎంత అందంగా ఉన్నా ఏం లాభం? ఇల్లంతా భూతాల కొంపలా ఉన్నప్పుడు అన్నాడు శౌరి. నీ నుంచి ఈ జవాబే నేను ఆశించాను. దేశం అంటే రాజధాని నగరం మాత్రమే కాదు. రాజధానినే అభివృద్ధి పరుచుకుని ప్రయోజనం లేదు. నువ్వు అన్ని గదులు బాగుపరిచావు. అలాగే దేశంలో ఊళ్ళన్నీ బాగుపడాలి. అప్పుడే దేశం బాగుపడుతుంది అన్నాడు రాజు. శౌరి శ్రద్ధగా ఆయన మాటలు వింటున్నాడు. రాజు మళ్ళీ నోరు విప్పాడు. ప్రతివాళ్ళూ తమ ఇంటిని, ఊరిని బాగు చేసుకోవాలి. ఇదే నిజమైన దేశసేవ. అందుకు రాజధానికి రావాల్సిన పనిలేదు. అందరూ కలిసి బంజరు భూముల్ని సాగులోకి తీసుకురండి. చదువు రాని వాళ్ళకి ఉచితంగా చదువు చెప్పండి. ఊడికలు చేయండి. రహదారులు బాగు చేయండి. రోడ్ల వెంట చెట్లు నాటండి. శ్రమదానానికి మించిన దేశసేవ లేదు. దేశసేవ పేరు కోసం కాదు, దేశం కోసం చేయాలి అన్నారు. శౌరి కళ్ళ ముందు తెరలు తొలగిపోయాయి. ఈ రోజే మా ఊరికి వెళ్తాను. ఉపన్యాసాలు మాని నడుం కట్టుకుని పనిచేస్తాను. అప్పుడు మా నాన్న సంతోషిస్తాడు. మా ఊరూ వాడా బాగుపడుతుంది అంటూ రాజుగారి వద్ద సెలవు తీసుకున్నాడు శౌరి.
దురాశ దుఃఖానికి చేటు. ఒక ఊళ్ళో నలుగురు స్నేహితులు చేరి ఉండేవారు. సమాన లక్షణాలున్న వారందరూ ఒకే చోట చేరడం సహజం. వీరందరూ గర్భ దరిద్రులు. నిలవడానికి నీడ లేకుండా ఒక పూట తింటే మరో పూట పస్తుండేవాళ్ళు. నలుగురు ధనం సంపాదిద్దామని ఆశయంతో విశాల ప్రపంచంలోకి బయలుదేరారు. ఊరు వదిలి కృష్ణానది గట్టు మీద ప్రయాణం సాగించారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒకచోట జడలు కట్టుకుపోయిన జుట్టుతో ఒక సన్యాసి వీరి కంటపడ్డాడు. ఆ సన్యాసికి వారు సాష్టాంగ దండ ప్రణామం చేసి తమ కోరికను అతడితో విన్నపించుకున్నారు. యోగశక్తితో తమకు సహకరించమని వేడుకున్నప్పుడు ఆ సన్యాసి వారికొక జ్యోతిని ఇచ్చి, ఈ జ్యోతిని మీ చేతిలో పెట్టుకొని మీరు హిమాలయ పర్వతాల వైపుకు బయలుదేరి వెళ్ళండి. చేతిలో జ్యోతి ఎక్కడ ఆగితే అక్కడ భూమిని తవ్వండి. మీకు కావలసినంత ధనం లభిస్తుంది అని చెప్పాడు. ఆ నలుగురు ఆ జ్యోతి పట్టుకుని హిమాలయ కొండల వైపు బయలుదేరారు. ఒకచోట ఆ జ్యోతి చేతిలో నుంచి పడిపోయింది. సన్యాసి వారికి చెప్పినట్లుగా అక్కడ భూమిని లోతుగా త్రవ్వారు. అది ఒక పెద్ద రాగి గని. ఆ నలుగురిలో ఒకడు తనకు కావాల్సింది తీసుకొని దానో తృప్తిపడి వెనుకకు మరలిపోయాడు. మిగిలిన ముగ్గురు జ్యోతిని పట్టుకొని యథాప్రకారం తిరిగి ప్రయాణం సాగించారు. మరొక చోట జ్యోతి జారి పడింది. అక్కడ తవ్వి చూశారు. అదో పెద్ద వెండి గని. ఆ ముగ్గురిలో ఒకడు ఆ వెండితో తృప్తి చెంది ఇంటికి వెళ్ళాడు. మిగిలిన ఇద్దరు ఇంకా మంచిదేమైనా దొరుకుతుందేమోనని బయలుదేరి నడక ప్రారంభించారు. మూడోసారి జ్యోతి పడిపోయింది. వీరిద్దరూ శ్రమపడి తవ్వారు. బంగారం! అదో బంగారు గని. మూడో స్నేహితుడు దాంతో బాగా తృప్తి పడ్డాడు. ఇంక నాలుగోవాడు అత్యాశతో మళ్ళీ ప్రయాణం ప్రారంభించాడు. వజ్రాలు, రత్నాలు లభిస్తాయని ఆశించాడు. ప్రయాసతో బహుదూరం ప్రయాణించాడు. కొంత దూరం వచ్చేటప్పటికి ఒకచోట ఒక మనిషి తల మీద పెద్ద చక్రం గిరగిరా తిరుగుతూ ఉంటే అక్కడ ఆగి, ఇదేమిటి నీ తల మీద ఆ చక్రం అలా తిరుగుతుంది అని అడిగాడు. ఆ పెద్ద మనిషి, మొదట ఈ చక్రాన్ని నీ తల మీద పెట్టుకో, తర్వాత కథ చెప్తాను అన్నాడు. దీనికి నాలుగోవాడు ఒప్పుకున్నాడు. కథ విందామని ఆ చక్రాన్ని తన తల మీద పెట్టుకున్నాడు. ఆ పెద్ద మనిషి కథ చెప్పడం ప్రారంభించాడు. నేను నీలాగే ఈ సౌభ్య జ్యోతిని పట్టుకొని ఇంత దూరం వచ్చాను. నేను ఎంతో ఆశపడ్డాను. నేను దొరికిన రాగితో తృప్తి పడలేదు. దొరికిన వెండితో తృప్తి పడలేదు. నేను ఇక్కడ ఒక వ్యక్తిని చూశాను. ఈ చక్రం అతడి తల మీద గిరగిరా తిరుగుతూ ఉంది. నీలాగే నేను ఈ చక్రంలో తలదూర్చాను. ఇటువంటి తప్పు ఇంకొకడు చేసి నీకు విముక్తి కలిగించే వరకు ఈ చక్రం నీ తల మీద ఇలా తిరుగుతూనే ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు.